క్షణ క్షణం వార్తలతో, తాజా కథనాలతో, ప్రతి క్షణం మీ ముందుకు వచ్చే ధన్య టీవీ. సమస్యలకు చేరువగా, సామాన్యుడి తోడుగా, దీక్షతోటి సాగేటి ప్రజా అస్త్రమే ధన్య టీవీ. క్షణ క్షణం వార్తలతో, తాజా కథనాలతో, ప్రతి క్షణం మీ ముందుకు వచ్చే ధన్య టీవీ. సమస్యలకు చేరువగా, సామాన్యుడి తోడుగా, దీక్షతోటి సాగేటి ప్రజా అస్త్రమే ధన్య టీవీ.
ధన్య టీవీ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మిత్రులు, సోదరులు, ధన్య టీవీ వెల్విషర్స్ సుబ్బారావు సార్ గారు, జింకా సుబ్రహ్మణ్యం సార్ గారు, ఇతర ముఖ్య అతిథులు ఈ స ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ఈ ధన్య టీవీ దినదినాభివృద్ధి చెంది రాష్ట్రంలోనే ఒక సముచిత స్థానం కలగాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాను. మరియు అలాగే ఈ పోటీ మార్కెట్లో ప్రజల పక్షాన ఈ టీవీ నిలబడుతుందని భావిస్తున్నాను. ఇందుకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని సుఖాలు ఎదురైనా ప్రజల పక్షాన ఉండి మనగలిగితే దీనికి భవిష్యత్తు చాలా ముందుగా ఉంటుందని తెలియజేస్తూ తర్వాత వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
టీవీ పేరులోనే అన్నీ ఉన్నాయి, ధన్యము దైవం అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా అది వాళ్ళు డేట్ ఎట్లా గుర్తు చేశారు కానీ చాలా పవిత్రమైన రోజు ఈ దినం కార్తీక సోమవారం ఓపెన్ చేయడం అనేది చాలా వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళకు లక్ష్మీనరసింహ స్వామి ఈశ్వరుడు అందరూ ఆ, వ్యాపారాభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాను. అట్నే ధన్య టీవీ మన రవి గారు, వాస్తు రవి గారు చెప్పినట్టు ఎవరికి తలొగ్గకుండా బాగా చేయమని ఆల్రెడీ మార్కెట్లో ఇప్పుడు ధన్యా టీవీకి ఎవరికి ఒక పక్షాన కాకుండా న్యూట్రల్గా ఉంటూ వాళ్ళ సేవలు అందించి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇట్నే దినదినాభివృద్ధి చెంది ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని నేను కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యా టీవీకి, ఇక్కడ వచ్చేసిన అందరికీ నా కృతజ్ఞత.
Congrats, all the best Dhanya T V and team. Okay.
Dhanya T V ప్రేక్షకులకు సివి సురేష్ నమస్కారములు. కొత్త ఒరవడిని సృష్టించి జర్నలిజంలో నీతికి నిజాయితీగా నిలబడి ఎవరికి తలొగ్గకుండా ఏ మోస ఏ యొక్క లోపాయకారి ఒప్పందాలు కూడా కుదుర్చుకోకుండా ఎవరి ప్రలోభాలకు గురి కాకుండా ఇంతవరకు అద్వితీయంగా ధన్య టీవీ ప్రొద్దుటూరులో ప్లస్ కడప జిల్లాలో ఒక సం సంక్షేమాన్ని ఒక సెన్సేషన్ను సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కొత్తగా నూతన కార్యాలయాన్ని ఇవాళ ప్రారంభించడం చాలా గొప్ప విషయము. ఇది ఇంతింతై వటుడింతై అయినట్టుగా ధన్య టీవీ మరింత ఎత్తు ఎదిగి మరింత ఉన్నతమైనటువంటి జర్నలిజం సేవలను ప్రజలకు అందించి ప్రజలకు న్యాయం కలిగేలా చేసి బాధితుల పట్ల పక్షాన నిలబడి బాధితుల పక్షాన నిలబడి న్యాయం కోసం పోరాడేటువంటి one of the best journalism group, best journalism video Dhanya Dhanya group. ఇటీవలే వాళ్ళు ధన్య IT solutions అని కూడా ఒకటి స్టార్ట్ చేశారు. వాటి ద్వారా కూడా ప్రజల్లోకి మరింత చేరువగా చాలామందికి సేవలు కల్పించే విధంగా యువతకు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధిని చేసే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తే గిన not only journalism, మిగతా ఇతర సేవా కార్యక్రమాల్లో కూడా వాళ్ళు బాగా పాల్గొని అభివృద్ధి చెంది ప్రజల్లో ఒక రకమైనటువంటి కొత్త ఒరవడిని సృష్టిస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగాలని, ఇది ఇలాగే కొనసాగుతుందని, అందరి మన్ననలు పొందుతుందని ఆకాంక్షిస్తూ సెలవు. Thank you.
Dhanya T V కార్యాలయం ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సోషల్ మీడియాలో ఈరోజు అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది. సోషల్ మీడియాలో మనకు ఈరోజు ప్రధాన అంశంగా సోషల్ మీడియానే ఉంది. ఈ క్షణంలో జరిగిన మరు క్షణంలోనే ప్రజలకు చేరవేయాలంటే కనుక సోషల్ మీడియా మాత్రమే నిజమైన సాధనంగా ఉంది. కానీ అందుకు వ్యాపార ప్రకటనలు అయితేనేమి, వారి యొక్క సమాచారం అయితేనేమి, వారి యొక్క వ్యక్తిగత విషయాలు అయితే వీటినన్నింటినీ కూడా సోషల్ మీడియా అతి అత్యంత వేగంగా చేస్తుంది. ఫేస్బుక్, గూగుల్, వాట్సప్ ఇవన్నీ కూడా ఈనాడు ప్రతి ఒక్కరికి నిత్యావసరమైపోయినాయి. అది లేకోకుండా వాళ్ళ కాలక్షేపమే లేని పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో మనకు ఈ ధన్య టీవీ ఒక ఆఫీసును ఓపెన్ చేసి ప్రజలకు అందరికీ చేరువలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్తలనే కాకుండా వారి యొక్క వ్యాపార అభివృద్ధి కోసము ఫేస్బుక్ ద్వారా కానీ, లేకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, లేకపోతే గూగుల్ ద్వారా కానీ వాళ్ళ వ్యాపార ప్రకటనలు అంటే కనుక ఒక వార్త ఏదైనా ఉంటుందో వానికి మధ్యలో ఈ ప్రకటనలు వచ్చేసేసి తప్పకుండా చూస్తారు. అందుకు వాళ్ళ బిజినెస్ అభివృద్ధి చెందడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తుంది. అందుకు ప్రొద్దుటూరులో ఉండే వ్యాపారస్తులు కానీ, మిగిలిన స్వచ్ఛంద సేవ సంస్థలు అయితేనేమి ఎవరైనా కానీ దీన్ని వినియోగించుకొని దీన్ని అభివృద్ధికి తోడ్పడాలి. తమ అభివృద్ధితో పాటు ఈ ధన్య టీవీ కూడా అభివృద్ధి చెందాలి.
నువ్వే సమస్తం, నువ్వే సిద్ధాంతం, నువ్వే నీ పంతం, నువ్వేలే అనంతం. ప్రతి నిసి మసై నీలో కసే దిసై అడుగేసై మిసైలులా. ప్రతి శకం శతం ప్రతి యుగం యుగం నీ పేరే వినేతనా. గెలుపు నీ వెంటే పడేలా నువ్వే సమస్తం, నువ్వే సిద్ధాంతం, ఓ నువ్వే నీ పంతం, నువ్వేలే అనంతం. నీదొక మార్గం అనితర సాధ్యం, నీదొక పర్వం శిఖరపు గర్వం. నుదుటన రాసే రాతను తెలిపే లిపినే చదివుంటావు, నీ తల రాతను సొంతగా నువ్వే రాసుకుపోతున్నావు. ఓటమి భయమే ఉన్నోడెవడు, ఓడని రుజువే నువ్వు, గెలుపుకే సొంతం అయ్యావు. నువ్వే సమస్తం, నువ్వే సిద్ధాంతం, హో నువ్వే నీ పంతం, నువ్వేలే అనంతం.